Welcome to Star four T V News. జాతీయ రోడ్డు భద్రత మాసోత్సవాల్లో భాగంగా సడక్ సురక్ష అభియాన్ కార్యక్రమాన్ని కరీంనగర్ పట్టణ కేంద్రంలోని మంచిర్యాల చౌరస్తాలో సోమవారం నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి సూచనల మేరకు రాష్ట్ర రవాణా శాఖ మంత్రి, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ సహకారంతో ఈ అవగాహన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ట్రాఫిక్ స్పెషల్ పోలీసులు డి శ్రీనివాస్ ఆధ్వర్యంలో పదాచారులు, వాహన చోదకులు ట్రాఫిక్ నియమ నిబంధనలపై అవగాహన కల్పించి రోడ్డు ప్రమాదాల నివారణకు తగు సూచనలు చేశారు. హెల్మెట్, సీట్ బెల్ట్ తప్పనిసరిగా ధరించాలని, వేగ నియంత్రణ పాటించాలని పోలీసులు సూచించారు. ఈ కార్యక్రమంలో పోలీస్ అధికారులు D Srinivas, K Ravi, N Rajasekhar, P Srinivas, ఈ సంపత్ తదితరులు పాల్గొన్నారు.
విధంగా ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారో మా స్టార్ ఫోర్ టీవీ మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం సార్.
జాతీయ రోడ్డు భద్రత మాసోత్సవంలో భాగంగా కరీంనగర్ కమిషనరేట్ మా సిపి గారి ఆదేశాల మేరకు మరియు కరీంనగర్ ట్రాఫిక్ పోలీస్ ఏసీబీ మా ఇన్స్పెక్టర్ల ఆదేశాల మేరకు కరీంనగర్లో ఉన్న ముఖ్యమైన కూడళ్ల వద్ద ట్రాఫిక్ అవేర్నెస్ గురించి వివిధ కార్యక్రమాలు చేస్తున్నాం. వారం నుండి మైక్ ద్వారా అందరినీ ప్రతి ఒక్కరూ ఈ రోడ్డు భద్రత నియమాలను పాటిస్తూ సురక్షితంగా గమ్యస్థానాన్ని చేరాలనేటువంటి ఉద్దేశంతో ట్రాఫిక్ పై అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నాం. అదేవిధంగా ఈ ట్రాఫిక్ రూల్స్ గురించి అవగాహన కల్పించడానికి మా సిబ్బందితో మేము వివిధ రకాల కార్యక్రమ అవేర్నెస్ కార్యక్రమాలను నిర్వహిస్తున్నాం. కావున వాహనదారులు అందరూ కూడా రోడ్డు నియమాలను పాటించాలి. రోడ్డు భద్రతా నియమాలు పాటించడం అంటే సురక్షితంగా వాళ్ళ ఇంటికి చేరడానికి తీసుకునేటువంటి జాగ్రత్తలను మేము సూచిస్తాం. రోడ్డు ప్రమాదాలను నివారించడానికి ముఖ్య సూచనలు ఇస్తున్నాం. ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ను ధరించాలి. సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చే ధరిస్తూ వారి ప్రయాణాన్ని కొనసాగించాలి. ట్రాఫిక్ సిగ్నల్స్ వద్ద సిగ్నల్స్ ను గమనిస్తూ ప్రయాణాన్ని కొనసాగించాలి. రెడ్ సిగ్నల్ పడ్డప్పుడు ఒక క్షణం ఆగాలి. ఆగకపోతే ఎదుటి వారి వచ్చే వాహనాలకు ఢీకొట్టి కొన్ని సంవత్సరాల పాటు బెడ్ కు పరిమితం కావచ్చు, లేకపోతే కొన్ని కొన్ని క్షణాల్లో ప్రమా ప్రాణానికి ముప్పు రావచ్చు. కావున సిగ్నల్ జంప్ ఎవరు కూడా చేయొద్దు. ఆకుపచ్చని లైట్ వచ్చే వరకు వేచి చూసి ప్రయాణాన్ని కొనసాగించాలి. అదేవిధంగా మద్యం సేవించి ఎవరు కూడా వాహనాన్ని నడపకూడదు. మైనర్లకు వెహికల్ను ఇవ్వద్దు. మైనర్ డ్రైవింగ్ వల్ల ప్రమాదాలకు గురైనప్పుడు ఆ ఓనర్ను కూడా బాధ్యుని చేసి అతన్ని కోర్టుకు పంపడం జరుగుతుంది. శిక్షకు అర్హుడైతాడు. జరిమానా కూడా విధించవచ్చు.